Hi అండి, welcome to JEJIS VLOGS. నేనండి మీ సునీత రెడ్డి. ఈరోజు కంటెంట్ అంటే అన్నీ కూడా క్రేప్ సారీస్ అమ్మా. ఓకే, Pure crepe sarees ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్లో ఉన్నాయి. ఓకే, నేను కట్టుకున్న చీర కూడా క్రేప్ సారీ అండి. ఈ సారీస్ అన్నీ కూడా సిక్స్ మీటర్ సారీ ఉంది అండ్ వన్ మీటర్ బ్లౌజ్ ఉంది. ఈ సారీస్ అన్నీ కూడా హైట్ కూడా అండి ఫార్టీ ఎయిట్ ఇంచెస్ హైట్ ఉన్నాయి. ఎంత మంచి హైట్ ఉన్న వాళ్ళకైనా వస్తే, వెదర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు వర్షాలు పడతా ఉన్నాయి, మనకి ఇట్లాంటి చీరలు కావాలనిపిస్తూ ఉంటుంది. సో హైట్ కూడా అండి చాలా మంచి హైట్లో ఉన్నాయి, ఫార్టీ ఎయిట్ ఇంచెస్ హైట్లో. ఓకే, నాకు ఇక్కడ దాకా వస్తుంది చూడండి ఎంత బాగుందో చీర. అండ్ this is the పళ్ళు. పళ్ళు కూడా అందంగా బాగుంది, అస్సలు మిస్ కాకండి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, ఐరన్ చేసుకొని అయినా కట్టుకోవచ్చు. మామూలు హైట్ ఉన్న వాళ్ళైతే మంచి height five nine five eight ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది ఈ హైట్లో చీరలు. అందరు ఇట్లా హైట్ ఉన్న చీరలు కూడా కావాలంటున్నారని చెప్పేసి మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ అమ్మ, ఎంత బాగుందో. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. డిజిటల్ ప్రింట్స్లో ఎంత అందంగా ఉన్నాయి చూడండి. And this is the blouse. చూసారా, నాచు రంగు అండి, ఇది బ్లాక్ కాదు, జెడ్ బ్లాక్ కాదు, నాచు రంగు, ఆలివ్ గ్రీన్ విత్ ఎంత మంచిగా ఉందో చీరలు. నాకు ఇట్లాంటి మంచి చీరలు మీకు చూపిస్తా ఉంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది. And this is the blouse. Okay, sorry, this is the pallu and this is the blouse. ఇంకొకటి కూడా మంచి సీ బ్లూ కలర్ అమ్మా, ఎంత బాగుందో సీ బ్లూ కలర్కి. ఓకే, మీకు బాగా కనబడుతుంది కదా. And this is the pallu.
Lavender and violet shade ఎంత బాగుంది చూడండి. And this is the blouse అమ్మ. ఎంత అందంగా ఉన్నాయో చీరలన్నీ కూడా, అస్సలు మిస్ కాకండి. ఇవన్నీ కూడా thirty eight fifty plus shipping అమ్మ. సీ బ్లూలోనే ఇంకొక మంచి చీర, ఎంత బాగుంది చూడండి ప్రింట్. ఇది బ్లౌజ్. ఓకే, వైన్ కలర్ లాగా అండి, wine colour with onion pink combination లాగా చూడండి ఎంత బాగుందో చీర. మీకు అయిపోయినా కూడా మళ్ళా చేసిస్తాము, అన్నీ మన చేతిలో పనే. ఒక టైం టేక్, ప్రింటింగ్ టైం మాత్రమే. సో ఇది పళ్ళు, పళ్ళు కూడా చూసిన ఎంత బాగుందో. Blouse olive green with maroon colour combination అండి. మెరూన్ బ్లౌజ్ వస్తుంది. అన్నీ కూడా ప్రింటెడ్ బ్లౌజెస్ వచ్చినాయి. ఓకే, బ్లౌజ్ ప్రింట్ ఎంత బాగుందో చూడండి. ఎంత మంచి మంచి ప్రింట్స్ కదా, మంచి క్రేప్ సారీ మీద ఇంత మంచి ప్రింట్స్ తోటి అస్సలు మిస్ కాకండి. చాలా బాగున్నాయి. ప్రయాణాలకి, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా ఎవరైనా కట్టుకోవచ్చు. ఫ్యాబ్రిక్ బాగుంది, ప్రింట్స్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. ఒకలాంటి గ్రీన్. ఓకేనా, ఇది బ్లౌజ్ అమ్మా. చాలా మంచి చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి ప్రింట్. ప్రతి చీర డిఫరెంట్గా ఉంది, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. పళ్ళు, బ్లౌజ్ బాగుందా?
Thirty eight fifty plus shipping అమ్మ. ఇవన్నీ కూడా నేను కట్టుకున్న చీర లాంటి చీరలు కూడా ఉన్నాయి. చూస్తారు, మెజంతా అండ్ వైలెట్ కలర్, ఎంత మంచి పళ్ళు. చీర చూడండి ఎంత బాగుందో. And this is the blouse, చిన్న ప్రింట్ తోటి బ్లౌజ్, మంచి మస్టర్డ్ కలర్ అమ్మ. ఇది ఎంత బాగుందో, ఒకదాన్ని మించి ఒకటి కలర్ కాంబినేషన్స్ అయితే. చీరలు పెద్దవి, ఆరు మీటర్ల చీరలు, వన్ మీటర్ బ్లౌజ్. ఇది ప్రింట్ బ్లౌజ్, చిన్న ప్రింట్ తోటి బ్లౌజ్. చూడండి ఎంత అందంగా ఉందో చీర. పళ్ళు మంచి ఫ్రిల్స్ కూడా, చాలా ఫ్రిల్స్ వచ్చినాయండి. ఇదొకటి వైలెట్ అండ్ వైన్ కలర్ లాగా చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. ఒకలాంటి వైలెట్ కూడా ఎగ్జాక్ట్ వైలెట్ ఏం కాదు, మిక్సింగ్ లాగా. ఒక మంచి లైట్ కలర్ కాంబినేషన్ బాగుంది. ప్రతి చీర బాగుందండి. ఒక చీర ఇదే ఒక చీర అదే ఏం లేదు. ఒకవేళ అయిపోయిన టెన్షన్ ఏం లేదు, మా దగ్గర బోల్డ్ అంత ఫ్యాబ్రిక్ ఉంటుంది. అన్నీ సిక్స్ సిక్స్ సారీస్ చేయించాను, బట్ అయిపోతే కూడా నేను ఆర్డర్ తీసుకుంటాను, మళ్ళీ చేసిస్తాను.
ఇది బ్లౌజ్ అమ్మా. ఇది బాగుంది కదా చీర, ఆలివ్ గ్రీన్ అండ్ ఇది నేరేడు పండు కలర్ అంట కదా, నేరేడు పండు కలర్ కాంబినేషన్లో. ఇవండి ఈరోజు క్రేప్ సారీస్. ఫ్యాబ్రిక్ కూడా ఎంత మంచిగా ఉందో, మంచి హైట్ తోటి. ఓకే, ఇవన్నీ కూడా నార్మల్ హోమ్ వాష్ ఏనండి, ఏం పర్వాలేదు. కాకపోతే జాగ్రత్తగా వాడతారో లేదో మీ వర్కర్స్ అని అనుకుంటే డ్రై వాష్కి ఇచ్చుకోండి. చూడండి మంచి హైట్లో ఉన్నాయి. ఇవమ్మా ఈరోజు డిజిటల్ ప్రింట్స్లో క్రేప్ సారీస్. ఓకే, నచ్చినాయా మరి మీకు? నచ్చితే కనుక నచ్చిన చీరని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. దాని అవైలబిలిటీ చెప్తాను, దాని ప్రైస్ చెప్తాను. ఆఫ్టర్ that నా గూగుల్ పే ఫోన్పే నెంబర్ ఇస్తానమ్మా. మీరు పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్ నాకు పంపించండి. ఆ తర్వాత మీ అడ్రస్ తీసుకొని మీకు కొరియర్ చేస్తాం. ఓకేనా? One more thing, you can come and visit my store from morning eleven thirty to evening seven o'clock. We are open on Sundays also. Sundays timings are till six o'clock. Google Maps Sunitha Creations అని కానీ సునీత రెడ్డి బ్లాక్ ప్రింట్స్ అని కానీ చూస్తే మా లొకేషన్ వస్తుంది. మీకు అర్థం కాకపోతే కాల్ చేయండి, మేము గైడ్ చేస్తాం ఎలా రావాలి ఏంటి అని. మేము హైదరాబాద్లో ఉంటాం, near Ganapathi complex lane, beside Madhuri hospital, engineers colony. ఓకేనా? నచ్చితే కనుక please do like, share and subscribe our channel. Thank you so much for encouraging me.